చూద్దామా ఆ అద్భుతమైన మాట? అసలు ఈ లోకంలో మనకి ఎవ్వరికీ విలువ లేదండి. లోకంలో ఎవ్వరు విలువ మనకి. మనుషులము కదా, మన రక్త సంబంధంలో విలువ లేదు, బంధుమిత్రుల్లో విలువ లేదు, పొరుగు వారి దగ్గర విలువ లేదు, కుటుంబీల కుటుంబీకుల దగ్గర విలువ లేదు, ఎక్కడ విలువ లేదు, ఎక్కడ లెక్క చేయరు మనల్ని. మనం ఎక్కడ మనము మన బాధను వెళ్ళబుచ్చుకున్న మనల్ని కించపరిచేవారే, మనల్ని బాధ పెట్టేవారే కానీ ఆ బాధను అర్థం చేసుకునే వారు ఒక్కరు లేరు. కానీ నిన్ను నన్ను మనందరినీ సృష్టించిన తండ్రి ఉన్నాడే, నిన్ను నన్ను మనందరి అరచేతుల్లో కాల్చినటువంటి వాడున్నాడే, నిన్ను నన్ను మనందరిని ఆయన అరచేతుల్లో చెక్కుకున్న వారు ఉన్నారే. ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఆయన ఏమంటున్నాడు తెలుసా? నీ కన్నీళ్ళను నేను లెక్కిస్తానంటాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. ఈ లోకంలో మనుషుల దగ్గర నీ కన్నీళ్ళు విడిస్తే చేతకాని వాడవవుతున్నావు. ఈ లోకంలో నీ కన్నీటితో నువ్వు ఏడుస్తావు అంటే వీడు ఎందుకు పనికిరాను అంటున్నారు. ఈ లోకంలో నువ్వు నీ కన్నీటిని చూపించినట్లయితే విలువ లేదు, నీ కన్నీటికి వ్యర్థంగా వెళ్ళిపోతున్నాయి. కానీ ఆయన దగ్గర కార్చిన కన్నీటికి దేవుడు విలువనిస్తా ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎలాగ తెలుసా? లెక్కిస్తున్నాడండి, లెక్క లెక్క పెడతా ఉన్నాడు. చూద్దాం ఒకసారి యాభై ఆరో కీర్తన ఎనిమిదో చరణంలో ఈ ఈ విధంగా రాయబడింది. నా సంచారంలో నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ గ్రంథములో కనబడును కదా. మన సంచారములన్నీ కూడా లెక్కింపబడి ఉన్నాయి. లెక్కిస్తాడైనా మన కన్నీళ్ళంతా ఆయన బుడ్డిలో ఉంచబడి ఉన్నాయి, దాచబడి ఉన్నాయి. ఎట్లా దాచుతున్నాడండి? మనం ఏడ్చినప్పుడల్లా, ఆయన దగ్గర మొర్రపెట్టినప్పుడల్లా, ఏడ్చినప్పుడల్లా కన్నీళ్ళు కారిపోతున్నాయే, ఆయన లెక్కలు ఎట్లా ఉంటున్నాయి అసలు? ఎలా ఉంటున్నాయి తెలుసా? పులకరించిపోతుందండి, ఒళ్ళంతా పులకరించిపోతుంది నా దేవుడు మాట్లాడుతున్న మాట. ఈ లోకంలో నిజంగా ఈ లోకంలో మనం ఎవరి దగ్గర కన్నీరు కార్చినా మనం వ్యర్థమైన వారమే, మనకు విలువ లేదు. మన దేవుడు అంటున్నాడు ఏమో తెలుసా? మీ కన్నీటికి విలువ ఉంది, ఒక రోజు రాబోతున్నది. మనం అనుకుంటున్నాం, నేను ఎంత బాధపడుతున్నానే, ఇంత కన్నీటి కారణమవుతున్నానే, ఇంత కన్నీటి మయమైపోతున్నానే, నా పరిస్థితి ఏంటి ఏంటి ఎలా? కానీ మన కన్నీళ్లు ఆయన బుడ్డిలో దాచబడి దేవునికి మహిమ కలుగును కాక. ఏమైనా వారులరా, మనం అనుకుంటాం నేను ఆవేదన పడిపోతున్నాను, రోధిస్తూ ఉన్నాను, ఆర్తదని ఎవరు వినవారు లేరే. మనుషుల దగ్గరకు పోయి నువ్వు ఎన్ని కన్నీళ్లు పెట్టుకున్నా లెక్క ఉంది. దొంగ ఏడుపులు మాత్రం ఏడవద్దు. చూస్తున్న ప్రేమైన దొంగ ఏడుపులు ఏడ్చి నేను కన్నీరు గార్చినాను వద్దు. నీ హృదయం విరిగి నలిగి వేసారిపోయి లోకం మీద విరక్తి పుట్టి అప్పుడు నువ్వు ఏడుస్తావు కదా. నలిగిపోయిన వాడిగా, నలిగిన రెల్లుగా, చినిగిపోయిన విస్తరిగా నువ్వు ఉంటావు కదా, అప్పుడు నీకు విలువ ఎవరిస్తారు? ఈ లోకంలో నీకు విలువేరు ఎవరు? నీకు విలువేరు నా దేవుడు ఇస్తాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఏమంటే తెలుసు, నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, దాచబడి. ఎవరు దాస్తారండి? దాచుకునేటివి మాటలు దాచుకుంటారు, చేసిన కార్యాలు దాచుకుంటారు, నువ్వు పలానా సమయంలో ఇట్లా చేసినావు కదా అని దాచుకుంటారు. కానీ మన కన్నీళ్లకు విలువని ఈనాడు ఎవడన్నా ఇస్తున్నాడా? ఎవడెవడో అవ్వడెవడు, నా దేవుడు తప్ప. నువ్వు ఈనాడు కన్నీరు గారుస్తున్నావో కన్నీరు విడుస్తున్నావో గుర్తుపెట్టుకో. నా దేవుడు చెప్తున్నాడు ఏం తెలుసా? దాచబడి ఉన్నాయి, దానికి విలువ ఒక రోజు రాబోతుంది. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. నువ్వు అనుకుండొచ్చు నేను కన్నీళ్ళు విడుస్తున్నానే, కన్నీటి పర్యంతమైపోతున్నానే, నా బాధను చూసావు. మానవుడు ఎవడు చూడండి, మానవుడు అసలు మానవులు దృష్టించొద్దు. అందుకే మనుషులు నమ్ముకోవడం కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మనుషుల దగ్గర వద్దు, వద్దు, దేవుని దగ్గర మనం దేవుడు ఆయనను చూద్దాం. ఆయన వైపు చూస్తూ, ఆయన వైపు చూస్తూ మనం ఏది అడిగిన ఆయన నామములో ఖచ్చితంగా మనకు అనుగ్రహించబడుతుంది. మనం లెక్కింపబడి ఉన్నాయండి మన కన్నీళ్ళు, మన తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నాయండి, మనం చేసే పనులు లెక్కింపబడి ఉన్నాయండి. సంచారములు అంటే మనం తిరిగే తిరుగుళ్ళు, మన మాట తీరు, మన ప్రవర్తనలు ప్రతీది ఆయన ముందు లెక్కింపబడి ఉన్నాయి. ఆయనకి ఇష్టపూర్వకంగా మనం ఉన్నామా? దేవుడు దీవిస్తాడు. ఆయన ఇష్టపూర్వకంగా మనం లేమా? ఖచ్చితంగా విమర్శ దినము లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నాం. గుర్తుపెట్టుకో, దేవుడు నీ కన్నీళ్లకు కూడా లెక్కిస్తాడు. విలువ ఆయనతోనే. విరిగి నలిగిన మనసుతో ఆనాడు ఎంతమంది అయితే ప్రార్థించినారో వారందరికీ విలువ జరిగిందండి, విలువ వచ్చింది. హన్నా తన హృదయాన్ని వెళ్ళబోసింది. ఎక్కడా? సన్నిధానములో నిలబడి హన్నగారు సమూయేలు కొరకు ప్రార్థన చేసినప్పుడు, ఆయన ఇచ్చినప్పుడు ఆయన హృదయాన్నంతా కుమ్మరించింది. ఎలాగా? మౌనముగా నిలబడి ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలతో ఏం చేసింది? ప్రార్థన చేసినారు. ఆమె కన్నీటి పర్యంతమే లెక్క అప్పచెప్పాడు, లెక్క ఇచ్చారాయన. ఆ లెక్క పెట్టినందుకు ఏమైంది తెలుసా? సమూయేలు గారు వచ్చారు, ప్రవక్త సమూయేలు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. ఈనాడు నీ జీవితంలో అటువంటి స్థితులు రాబోతున్నాయి. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే దేవుడు నేను దీవించి ఆశీర్వదించును గాక. నమ్ము, ఖచ్చితంగా నా కన్నీటికి ఒకనొక రోజు విలువ ఉంది, ప్రత్యుత్తరం ఉంది. దేవుడు నాకు ఇవ్వబోతున్నాడు. దేవుడే సహాయకుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. మనకి మన కన్నీళ్లు కూడా లెక్కిస్తాడు దేవుడు. మనుషుల దగ్గర కార్చొద్దు నీ కన్నీరు. విలువైన నీ కన్నీరు ఎక్కడ కారుస్తున్నావు? మనుషుల దగ్గర. విలువైన కన్నీరు ఎక్కడ కారుస్తున్నావు? నీ బంధువుల దగ్గర. వద్దు, మోకరించు, వచ్చే దేవుని సన్నిధానంలో నిలబడు, అడుగు, కన్నీరుతో అడుగు, కన్నీటితో అడుగు. దేవుడు నీకు ఎందుకు ఇవ్వరో చూద్దాం. అడుగు ప్రతి వాడు పొందుకుంటాడని వాగ్దానము చేసిన నా దేవుడు అండి. ఎందుకు ఇవ్వడో? ఇస్తాడు ఖచ్చితంగా. నమ్మాలి. అతి త్వరలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును. నమ్ముతున్నామా? లెక్క విమర్శ దినమున లెక్క మన తల్లి వెంట్రుకలు లెక్కించినాడు, మన కన్నీళ్లు కూడా లెక్కించినాడు నా దేవుడు. గుర్తుపెట్టుకోండి, విమర్శ దినమున లెక్క అప్పచెప్పాలి. మన మాట ద్వారాగా, మన క్రియల ద్వారాగా, మనం చేసే ప్రతి విషయాన్ని బట్టి లెక్క అప్పచెప్పాలి విమర్శ దినమున. మనం భయపడకుండా దేవుని పరిచర్య చేసినట్లయితే మన వెంట్రుకలు కూడా లెక్కింపబడి ఉన్నాయి. దాంట్లో ఒకటి రాలిన వాళ్ళు ఎవరైతే దానికి రాలడానికి కారకులైనో వాళ్ళు లెక్క అప్పచెప్పవలసిందే. తర్వాత మన కన్నీళ్లు లెక్కించినాడు ఆయన. వేదనలో, బాధలలో నా పరుపు తేలియాడిపోతుందని దావీదు కారుడు అంటాడే, కీర్తనకారుడు అంటాడే. ఆ రీతిగా నువ్వు ఉన్నావేమైనాడు దేవుడు నీకు ప్రతిఫలం దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను నన్ను మనందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆశీర్వాదం అంటే ప్రియమైన వారలారా, ఈనాడు అనేక మంది అనేక రీతులుగా అంటున్నారు. నేను యాక్చువల్గా మనం మన వాక్యాల్లో ఆశీర్వాదం గురించి దేవుడు మనందరూ దీవించిన గాక, ఆశీర్వదించిన గాక అంటాము కదా. అదేదో ఆ బిల్డింగ్లు బంగ్లాలు కాదండి. దేవుడు మనకు దినదినము ఇచ్చే అభివృద్ధిని బట్టి నేను ఆశీర్వాదం అంటానండి ప్రియమైన వారలారా. అంతేకాని మనకేదో డబ్బు రావాలి, బంగ్లాలు రావాలి, కార్లు రావాలని కాదు ఆశీర్వాదం అంటే. ఆశీర్వాదం అంటే ఆయన వాగ్దానం ప్రకారంగా, ఆయన నడవడికలో, ఆయన నడిపించే విధానంగా, ఆయన నడిపే విధానంగా మనం నడవాలని తప్ప వేరే ఉద్దేశము కాదు. కాబట్టి దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యము మన హృదయాల్లో ఫలింపజేసి దేవుడే గొప్ప కార్యం చేయును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.